డయాబెటీస్, మధుమేహం గురించి సమాచారం. డయాబెటీస్ అంటే ఏమిటి? డయాబెటీస్, మధుమేహం అనేది రక్తంలోని గ్లూకోజ్, షుగర్ స్థాయిలు నియంత్రించబడకపోవడంతో కలిగే దీర్ఘకాలిక వ్యాధి. ఇది ప్రధానంగా ఇన్సులిన్ అనే హార్మోన్ సరిపడా ఉత్పత్తి కాకపోవడం లేదా శరీరం దానిని సరిగ్గా ఉపయోగించుకోలేకపోవడం వల్ల ఏర్పడుతుంది. డయాబెటీస్ రకాలవి. 1. టైప్ 1 డయాబెటీస్. ఇది ప్రధానంగా పిల్లలు, యువతలో కనిపించే రకం. శరీరం ఇన్సులిన్ ఉత్పత్తి చేయదు. 2. టైప్ 2 డయాబెటీస్ ఎక్కువగా పెద్దవారిలో కనిపించే రకం. ఇది జీవనశైలి, భోజనపు అలవాట్లు, జన్యు ప్రభావం వంటివి కారణమవుతాయి. 3. గర్భిణీ డయాబెటీస్. గర్భధారణ సమయంలో కొంతమందికి తాత్కాలికంగా వచ్చే డయాబెటీస్. లక్షణాలు: అధికంగా మూత్ర విసర్జన, ఎక్కువ దాహం, అధిక ఆకలి, బరువు తగ్గడం, అలసట, గాయం త్వరగా మానకపోవడం. కారణాలు: అధిక బరువు, శారీరక కార్యకలాపాల లేమి, మానసిక ఒత్తిడి, పేద జీవనశైలి, జన్యుపరమైన ప్రభావం. ప్రతిఘటన చికిత్స: ఆహారం, తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ GI ఉన్న ఆహారాలు తీసుకోవాలి. వ్యాయామం, రోజూ వ్యాయామం లేదా నడక చేయడం. ఔషధాలు, డాక్టర్ సూచించిన ఇన్సులిన్ లేదా మందులను వాడడం. స్ట్రెస్ కంట్రోల్, ధ్యానం, యోగా ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం. నివారణ మార్గాలు: తక్కువ క్యాలరీలు, తక్కువ మిఠాయిలు ఉండే ఆహారం తీసుకోవాలి. ఆరోగ్యకరమైన జీవనశైలి అలవర్చుకోవాలి. రెగ్యులర్గా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి.